క్రిస్మస్ పండుగ సందర్భంగా మందని పట్టణంలో ఎలికగూడెం రామగిరి మండలం నాగపల్లిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మంత్రి శ్రీధర్ బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులతో కలిసి కేక్ కట్ చేశారు. యేసుక్రీస్తు అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. మానవులు ప్రతి ఒక్కరూ ప్రేమ, దయ, కరుణ, జాలి, శాంతి మార్గం వైపు ఉండాలన్నారు. రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా క్రీస్తు దీవించాలని అన్నారు. అనంతరం పేద క్రైస్తవులకు దుస్తులు పంపిణీ చేశారు.
మమత, ప్రేమ, అభిమానంతో ఉండాలని వారు చెప్పిన అమూల్యమైన వాక్యాలను ఈరోజు మేము రాజకీయంలో ఉన్నా ఈరోజు క్రైస్తవ సోదరులు ఈ ప్రాంతంలో కానీ ఎక్కడున్నా అందరూ బాగుండాలని, వీలున్నంత వరకు వారి సంక్షేమం గురించి, అభివృద్ధి విషయంలో ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని చర్చిలకు సంబంధించిన వారు కూడా మరి ఈరోజు ప్రభుత్వం తరఫున ఏ మేలు చేసినా అందరికీ సమానంగా న్యాయం చేసే కార్యక్రమం చేస్తామని మా క్రైస్తవ సోదరులకి సోదరిమణులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్న సందర్భంలో నేను కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఉన్నప్పుడు మరి ఎలీషా పాస్టర్ గారు, పాస్టర్ డేవిడ్ గారు, ఇంకా వారికి సంబంధించి అనేక మంది పాస్టర్లు నన్ను ఆశీర్వదించారు. వారికి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగింది మీ ప్రార్థనల ద్వారా. మరి మీ వారి అందరితో పాటు ఇక్కడికి వచ్చేసిన క్రైస్తవ సోదరులకు సోదరిమణులకు నేను కలిసినా కలవకున్నా మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి ప్రేమతో మరొకసారి గెలిపించినందుకు మీకు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఈ సందర్భంలో మేము చెప్పేది ఒకటే, రాబోయే 5 సంవత్సరాల కాలం పాటు భగవంతుడిచ్చిన ఈ అవకాశం ప్రజలకు సేవ చేయాలని, ప్రజలకు మేలు చేయాలని, వీలున్నంత వరకు పరిధిలో ఉన్నంత వరకు నా మంత్రిత్వ శాఖలకు సంబంధించి కూడా నాకు వీలున్నంత వరకు, నా పరిధిలో ఉన్నంత వరకు మన ప్రాంతానికి సంబంధించి ప్రత్యేకమైన అనుబంధంతో ఒక ప్రత్యేక చూపుతోనే ముందుకు నడవటం జరుగుతుందని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఇంతకుముందు కూడా మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి మేలు చేసే అవకాశం వచ్చింది, సేవ చేసే అవకాశం వచ్చింది. ఒక సేవకుడిగా రాబోయే 5 సంవత్సరాలు కూడా ఈ ప్రాంతం గ్రామీణ ప్రాంతమైన పరిశ్రమలకు సంబంధించి కానీ, ఐటీలకు సంబంధించి కానీ, ఇక్కడ మారుమూల ప్రాంతం, గ్రామీణ ప్రాంతం, ఇక్కడ మరి ఏ విధంగా మా ప్రాంతానికి సంబంధించి నాకున్న మంత్రిత్వ శాఖకు సంబంధించి రేపు రాబోయే కాలంలో విధానపరమైన నిర్ణయాలు మన ప్రాంతానికి ఏ విధంగా మేలు చేయాలని తప్పకుండా ఆలోచన చేస్తా. ఎందుకంటే